ఆమెను అడగాలి.
సంధ్య. సంధ్య.
సంధ్య.
అరే, మీరు బ్లైండ్ ఉన్నా అని చెప్పి అందుకే.
బీజేపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్నా నేను.
తప్పకుండా చేస్తాం అక్క.
ఇది రియల్ ప్రేమ, ఇది అమ్మరించుకోవడం.
నేనేమో వాళ్ళ మరదలు నాన్న.
ఆమె ఏం గుర్తురా?
బీజేపీ పువ్వు గుర్తు.
ఓకే, బీజేపీ పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపిద్దామా?
గెలిపిద్దాం తప్పకుండా.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
హామీ. నీ పేరేం పేర్రా?
సంధ్య.
సంధ్య, వెరీ గుడ్ సంధ్య.
పువ్వు గుర్తుకు ఓటేయి, గెలిపి.
BJP.
బాబాయ్, కమలం పువ్వు గుర్తుకే ఓటేసి గెలిపియాలి. ఊరు అభివృద్ధి చేస్తాం.
కమలం పువ్వు గుర్తుకు ఓటేసి.
ఈ గుర్తుకు ఓటేసి గెలిపియాలి.
అవ్వా, గుర్తుకే ఓటేసి, పువ్వు గుర్తుకే ఓటేసి మన ఊరి ప్రధాన సమస్యలన్నీ పరిష్కరిస్తాం.
ఏదున్నా చూసుకుంటాం మేము ఉంటాం.
మీరే మాకు ధైర్యం. ఆ?
ఇలా మీరు గెలిపిస్తే రేపటి నాడు మనం గెలిచినట్టే.
పని చేసే వ్యక్తులను గెలిపిస్తే రేపు నాడు మనకి ఏదైనా అడిగి ఉండడానికి ఉంటుంది.
ఏదున్నా మనం చేసుకున్నాం. అంతే.
మేము అడుగుతాం.
రా చికెన్కు మేము బట్లాడుకుంటున్నాం ఇలా ఓటు వేయాలని.
నమస్తే. బీజేపీ గుర్తుకు ఓటేయాలి, మర్చిపోవద్దు.
పువ్వు గుర్తుకే ఓటేసి అత్యధిక మెజారిటీతో మమ్మల్ని గెలిపించగలరని ప్రార్థన.
ఏ ఒక్క ఓటు కూడా బయటకు పోదు. అన్నిటికన్నీ పువ్వు గుర్తుకేయాలి. రేపటి నాడు మేము ముందుండి మీకు ఏదన్నా మేము చూసుకుంటాం.
మా ఇంట్లో అయితే బయటకు
ఖానాపూర్ గ్రామాభివృద్ధిలో మీరు కూడా పాల్గొనాలని
మీకు ఏ పని మాట దగ్గరుండి చూసుకునే బాధ్యత మాది.
అయితే బయటకు.
బాగున్నారా సార్?
అదే గుర్తుపట్ట. పువ్వు గుర్తుకు ఓటేయాలి ఖచ్చితంగా, మర్చిపోవద్దు.
చిన్నమ్మా,
అదే ఓటు పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలి.
ఈ గుర్తుపై ఓటేసి ఊరు అభివృద్ధి చేస్తాం.
ఏ సమస్యలు ఉన్నా కానీ పరిష్కరిస్తాం.
యువకులం అంతా ఇంకా బీజేపీ పార్టీతోటే ఉన్నాం అత్తమ్మ. కంపల్సరీ ఊళ్ళో ఉన్న ప్రధాన సమస్యలు అన్ని పరిష్కరిస్తాం మేము. పరిష్కరించకపోతే నిలదీసి మరి పరిష్కరించ చేస్తాం మేము.
అడిగితే మాట్లాడి ఏం లేదు కానీ చేస్తాం.
ఇక్కడ
సార్, అది పెట్టకు, ఎక్కువసేపు పెట్టకు మళ్ళీ.
జరుపు అక్కడికి.
తీసుకుంటున్నా. వాకింగ్ సార్ వచ్చిందా వీడియోకి?
ఆ, వాకింగ్ సార్.
దాకా ఇటు.
గుర్తుకు ఓటేసి గెలిపించాలి.
నీ అమూల్యమైన ఓటు నాకు వేసి నన్ను గెలిపించు.
ఏ కోటు కూడా బయటకు పోకుండా అన్నీ మనకు కావాలి.
అందరికీ నమస్కారం. ఖానాపూర్ గ్రామ 10వ వార్డు అభ్యర్థిగా మన కాకి భాగ్యలక్ష్మి సత్యకుమార్ గారు పోటీ చేయనున్నారు. మన బీజేపీ అభ్యర్థిగా కమలం పువ్వు గుర్తుకు ఓటేసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపించి మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు నడిపించాలని కోరుకుంటూ, అలాగే ఏ సమస్యలున్నా మీ వెంట మేము దగ్గరుండి తీర్చుతామని కోరుకుంటూ మా అభ్యర్థి గారిని గెలిపించగలరని కోరుకుంటున్నాం.
ఈరోజు 10వ వార్డులో గ్రామ గ్రామాన్ని వాడ వాడకు మేము గడప గడపకు ప్రచారం చేస్తున్నాము. ఖానాపూర్ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ప్రధాన సమస్యలైన డ్రైనేజ్ వ్యవస్థ, విద్యుత్ వ్యవస్థ, నీటి వ్యవస్థ, అలాగే గల్లీ గల్లీకి రోడ్డు, శ్మశాన వాటికలు మరియు యువకులకు ప్రధానమైన క్రీడా వ్యవస్థను మరియు అలాగే ఊరందరికీ ఉపయోగపడేలా మినీ ఫంక్షన్ హాల్ను నిర్మించే విధంగా మేము అనుకుంటున్నాము. మేము అధికారంలోకి గెలుపు రాగానే ఇవన్నీ ఒక్కొక్కటిగా అన్ని పరిష్కరిస్తాము. ఖానాపూర్లోని 10వ వార్డు అభ్యర్థిగా కాకి భాగ్యలక్ష్మి సత్యకుమార్ గారిని మేము బీజేపీ తరఫున నిలబెట్టుకున్నాం.
బీజేపీ
అలాగే గెలిపించుకుందామని కమలం పువ్వు గుర్తుకే ఓటేసి అత్యధిక మెజార్టీ, మీ అమూల్యమైన ఓటును వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థన.
కమలం పువ్వు. కాకి భాగ్యలక్ష్మి సత్యకుమార్ గారి నాయకత్వం, కాకి
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కమలం పువ్వు గుర్తుకే
భాగ్యలక్ష్మి సత్యకుమార్ గారి నాయకత్వం, కమలం పువ్వుకే, కమలం పువ్వుకే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఓటు, మన ఓటు.
నుంచి మా భార్య గారు కౌన్సిలర్గా కమలం పువ్వు గుర్తు నుంచి పోటీ. ఖానాపూర్ గ్రామం తరపు నుంచి మా మేడం గారు కమలం పువ్వు గుర్తుకు నుంచి. ప్రియ మిత్రులకు నమస్కారము. మా ఈ ఖానాపూర్ 10th ward నుంచి మా మేడం గారు పోటీలో ఉన్నారు కాబట్టి కౌన్సిలర్ అభ్యర్థిగా బీజేపీ పార్టీ బలపరిచి ఖానాపూర్ గ్రామానికి, ఖానాపూర్ 10th వార్డుకు మేము కౌన్సిలర్గా బరిలోకి ఉన్నాం కాబట్టి ఊర్లో ఇంత ముందుకు నేను చేసిన 2 సార్లు వార్డు మెంబర్గా చేసిన గ్రామ పంచాయతీ నుంచి ఇప్పుడు 15 సంవత్సరాలుగా మాకు అయితే ఏజీ రిజర్వేషన్ ఉంటే మేము పోటీలో చేయలేకపోయినాము. ఈసారి జనరల్ మహిళ వచ్చింది కాబట్టి మా మేడం గారిని నిలబెట్టినాం కాబట్టి గ్రామ ప్రజలందరికీ మీ అమూల్యమైన ఓటు వేసి అభివృద్ధిలో తోడ్పడగలరని మనం చేస్తున్నాము.
పువ్వు పువ్వు
ఇంకోటి ప్రధాన సమస్యలు చాలా ఉన్నాయి. ఈ 15 ఏళ్ళ నుంచి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడే డెవలప్ అయింది కాబట్టి ఇప్పుడు ప్రధాన 15 మున్సిపల్ అయినప్పటి నుంచి ఊర్లో ఎలాంటి అభివృద్ధి చెందలేదు. రోడ్లు అంతా అస్తవ్యస్తం అయిపోయినాయి, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తమైంది. శ్మశాన వాటిక గురించి ఊర్లో ప్రధాన సమస్య ఉంది. దాన్ని గిట పరిష్కరిస్తామని మేము అదే కౌన్సిలర్గా ఈమెని ఎన్నుకొని మీరు ఎన్నుకొని అభివృద్ధిలో పాటుపడాలని ఖానాపూర్ ప్రజలందరికీ 10th
గెలిపించగలరు.
కమలం పువ్వు,
వార్డు తరఫున ప్రత్యేక శిరసు వచ్చి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కమలం పువ్వు గుర్తు ఓటు.
కమలం పువ్వు గుర్తుకు ఓటేయగలరని ప్రజలకు, మహిళల సోదరులకు అందరికీ నమస్కరించి వేడుకుంటున్నాం.
మీడియా మిత్రులకు, గ్రామ ప్రజలకు, సోదరులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మా తమ్ముడు సత్యకుమారు గత 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుండు. ఊర్లకే పరిమితమయ్యి ఆయన అన్ని రకాలుగా సేవలు చేసిండు, అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. ఇప్పుడున్న సమస్యల మీద ఈ మా మరదల్ని గెలిపిస్తే, అనుషని గెలిపిస్తే ఖచ్చితంగా మేము బొందలగడ్డకు సంబంధించి ఎటువంటి జాగానైనా మా సొంత పై డబ్బులతో పేచించి కొని ఇస్తామని, ఊరు ప్రజలకు ఇస్తామని హామీ చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ కమలం పువ్వు గుర్తు ఓటు వేసి గెలిపించగలరని మనవి.
కాకి భాగ్యలక్ష్మి నాయకత్వం.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. కాకి భాగ్యలక్ష్మి సత్యకుమార్ గారి నాయకత్వం.
బీజేపీ పార్టీకి ఓటేయాలి. కమల పువ్వు గుర్తుకు మన ఓటు. అత్తమ్మ. పువ్వు గుర్తు.
ఊర్లో అభివృద్ధి.
చేతిలో చేత
ఇక్కడ అదే నువ్వు అట్లా చెప్పకు. పువ్వు గుర్తుకు మన ఓటు.
ప్రతి ఒక్కటి మనకే వనాలి. నవీన్.
పువ్వు గుర్తుకు ఓటే. ఇంగో ఇది. ఇదే.
ఏం గుర్తు మీది? ఏం గుర్తు?
నాదేం గుర్తు అంటుండు.
మోడీ పువ్వు గుర్తు.
పువ్వు గుర్తు.
ఏ చూపి నాకు.
నరేంద్ర మోడీ అని.
ఇదేనా?
ఇదే.
చూడు, బాగా చూడు.
చూసిన.
ఏం గుర్తు అమ్మది? అక్కది ఏం గుర్తు?
ఎక్కడి?
ఈ అక్కది.
మన్మరాలది ఏం గుర్తు అంటుండు.
పువ్వు గుర్తు.
పువ్వు గుర్తేనా? ఓకే. ఎవరిని కొడుకు?
తుమ్మలూరు.
తుమ్మలూరు.
అంతేనా? అంటే ఓకే, రైట్.
నాయనమ్మ, జర కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపియాలి. ఆ? మోడీ చేసిన అభివృద్ధి పనులు మోడీ.
ముసలాయన పైసలు ఇస్తాడు.
పైసలు ఇస్తాడు ముసలాయన.
నీకు పింఛన్ ఇస్తాడు, ఫ్రీ బియ్యం ఇస్తాడు. ఇలా గడ్డకు బోరు కూడా ఆయన వేయించాం కదా, పువ్వు గుర్తు మేమే వేయించాం కదా.
చెప్పు, నేను నోడుతాను దేనికేస్తావు?
40 రోజులు అన్నం పెట్టినాం.
పువ్వు గుర్తుకు నా ఓటు.
అదే.
మీరు ప్రశ్నించాలి.
చెప్పు. ఇక్కడైనా ఆయన ఇప్పటి కింద మన ఊరు వాళ్ళే మన అన్నా ఆయన నువ్వు మనం ఏం చెప్పు, ఆయన చెప్తాడు. ఆయన కామ్రేడ్. ఓకే, ఫోటో తీసుకుంటే ఇట్లా ముందుకు రా నాన్న, ముందుకు రా. నువ్వు కూడా నువ్వు రా బుజ్జి, రామ్మా.
నమస్తే మేడం.
తమ్ముడు ఇట్లా ఇట్లా ఇట్లా, నువ్వు ఇట్లా కింది ఇట్లా మేడం మెదాను. Ready, okay.
గుర్తుకు ఓటే మర్చిపోకు.
నీతో పాటు ఇంకా 4 ఓట్లు పడాలి.
నైటీ మీద ఉన్న ఫోటో ఏమొద్దులేండి. సరే తాత.
అశ్వక్.
ఓటేసి.
తెలుసు కదా, ఇంటి పక్క ఉన్నాము.
తమ్ముడు యాద చేసాడు మేము బావ.
అదే.
చిన్నాయన.
అదే కరుణాకర్.
సరే తమ్ముడు.
సరే, నువ్వేనా డ్యూటీ?
ఏమొద్దు కానీ బీజేపీ పార్టీకి.
కాకా, కమలం పువ్వు గుర్తుకు. చిన్నమ్మ, మర్చిపోకుర్రి ఈసారి, ఆ?
ఈసారైనా గెలిపిరి ఒక్కసారి. మూడు సార్లు వాళ్ళే గెలిచిర్రు.
మొత్తం మూడు సార్లు కాంగ్రెస్ వచ్చింది.
ఒకటి కూడా బయటకు పోకుండా
ఊర్లో ఇస్తాం, టెండర్ కంప్లీట్ చేద్దాం.
ఏదున్నా దగ్గరకు పోతే ఏదున్నా పని కావాల్సింది అంతే.
డ్రైనేజ్ కానీ
మేము కూడా దగ్గర ఉండి చేస్తాం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కాకి భాగ్యలక్ష్మి సత్యకుమార్ గారి నాయకత్వం. కమలం పువ్వుకే, కమలం పువ్వుకే, కమలం పువ్వుకే.
भारत माता की जय। जय श्री राम।
పోయిందా మా పని?